మనకి సంగీత బాబు గారు ఫ్రమ్ తిరుపతి, వీరు వారి యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవడానికి మన ముందుకు వస్తున్నారు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మన కర్తాల ధ్వనులతో వారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం.
Thank you sir. గతంలో సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము అని ఉండేది. సత్యయుగంలో మీ ఇంటికి పప్పిస్తే మా ఇంటికి ఉప్పిచ్చేవాళ్ళు. ఆ తర్వాత త్రేతాయుగం మొత్తం సముద్రం పైన యుద్ధం, ద్వాపరయుగం భూమి కోసం యుద్ధం, కలియుగం వచ్చేటప్పటికి మనలో జరుగుతూ ఉంది యుద్ధం. ఆ యుద్ధాన్ని పోగొట్టేదానికే ప్రపంచ శాంతి కోసం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ప్రపంచ కోసం ధ్యాన మహాయాగం నిర్వహించడం జరిగింది. మనలోనే యుద్ధం ఏముందంటే కామ, క్రోధ, మోహ, మజమాతాలటువంటి యుద్ధం. త్రేతాయుగంలోనూ బాణాలు, ద్వాపరయుగంలోనూ బాణాలు, కలియుగం వచ్చేటప్పటికి విష్ణు చక్రమే వదిలినాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అటువంటి పత్రిజీ గారు ఇక్కడ ఆయన ఆశయ సాధనలో భాగంగా మనం కడ్తాల్లో అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం 11 రోజులు నిర్వహించుకుంటున్నాము. ఎదురుగా శక్తి స్థలం ఉంది, అక్కడ కూడా ధ్యానం చేసుకోండి. అలాగే రోజుకి 15 నుంచి 20 వేల మందికి మనం ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నాము. అక్కడ కూడా ప్రతి ఒక్కరూ భోంచేసి కార్యక్రమం కూడా చేసుకుంటాము. దాంట్లో భాగంగానే ఉదయం ప్రాతకాల ధ్యానం అనేది అద్భుతంగా మనం నిర్వహించుకుంటాం. అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ మీరు తెచ్చినటువంటి బుక్స్, డొనేషన్ బుక్స్ అక్కడ ఇచ్చేసి రసీదులు తీసుకోండి. అలాగే మా అక్కడ జరుగు అన్నప్రసాద కార్యక్రమంలో కూడా మీ యొక్క చేదోడు వాదోడుగా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ మీ యొక్క డొనేషన్ బుక్స్ ఏదన్నా ఉంటే డొనేషన్ స్టాల్స్లో ఇచ్చేసి ఆ రిసిప్ట్లు తీసుకోండి, అన్నప్రసాదాన్ని భోంచేయండి. 20,000 మంది ఈరోజు ఈ కడ్తాల్లో ధ్యాన మా అన్నదాన ప్రసాదంలో పాల్గొంటున్నారు. వాళ్ళకందరికి కూడా మనం అద్భుతంగా అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఎదురుగా శక్తి స్థలం ఉంది, అక్కడ కూడా ధ్యానం చేసుకుంటాము. ఆ శక్తి స్థలం కూడా ఒక రూపకల్పన చేసేదానికి కూడా అద్భుతంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ట్రస్ట్ వాళ్ళు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. దానికి కూడా మనం సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తాము. Thank you sir. Thank you.
Thank you, thank you so much sir.